వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. గ్రేట్ లెజెండరీ యాక్టర్ ANR గారి సినిమాల్లో మీకు ఇష్టమైన సినిమా ఏదో కామెంట్ చేయండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. తెలుగు సినిమా చరిత్రలోనే కాదు, భారతీయ సినీ చరిత్రలోనే కాదు, ప్రపంచ సినీ చరిత్రలోనే సినీ దిగ్గజాలలో ఒకరు అక్కినేని నాగేశ్వరరావు గారు. భారతదేశం గర్వించదగ్గ నటుల్లో మాత్రమే కాకుండా ప్రపంచం గర్వించదగిన నటుల్లో ఆయన కూడా ఒకరు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అతనొక రైతు, పచ్చి పల్లెటూరు బైతు. చదువు లేదు, సంస్కారం లేదు, పఠనం తెలీదు, నాగరికత తెలీదు, ఎలా మాట్లాడాలో తెలీదు, భాష తెలీదు, భావం తెలీదు. ఇవన్నీ ఎవరో అన్న మాటలు కాదు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు తన గురించి తనే చెప్పిన విషయాలు. ఆత్మవిశ్వాసంతో, స్వయం కృషితో, పట్టుదలతో జీరో నుంచి హీరోగా ఎదిగిన మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు. తనకు తెలియనివన్నీ మిగతా వారికంటే ఎక్కువగా తెలుసుకుని అత్యున్నత స్థాయికి ఎదిగారాయన. తనకు నటన రాదు కనుక నటుడిగా నిరూపించుకోవాలని అనుకున్నారు. చదువు లేదని అన్నారు కనుక చదువుకున్న వాళ్లకంటే తనకు పరిజ్ఞానం ఉందని నిరూపించుకోవాలి. భాష రాదన్నారు కనుక భాష ఎలాంటిదో తెలియజెప్పాలి. ఇంగ్లీష్ రాదన్నారు, ఇంగ్లీష్లో అనర్గళంగా ప్రసంగించాలి. ఇంత మొండి పట్టుదల ఉంది కనుకనే తాననుకున్నవన్నీ సాధించారు అక్కినేని. ANR అంటే పట్టుదల, దీక్ష, కృషి అనే నిర్వచనం చెప్పించగలిగారు. స్ఫురద్రూపం, పచ్చని ఛాయ, కంగుమనే మోగే కంఠం, అద్భుతమైన భాషా పరిజ్ఞానం. ఈ లక్షణాలు ఉండేవాడే హీరో అనుకునే రోజుల్లో ఇవేవీ కాదు. మనుషుల్ని తెలుసుకోవడం, మనసుల్ని చదవడం, మట్టివాసన తెలుసుకోవడం. హీరో అంటే కోటిమందిలో ఒక్కడు కాదు, అందరిలో ఒక్కడు అని నిరూపించారు నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు. ఆ మహానటుడికి నివాళులు అర్పిస్తూ గ్రేట్ డైరెక్టర్ బాపు దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు తొలిసారిగా నటించిన బుద్ధిమంతుడు చిత్ర విశేషాలు, ఎవరికీ తెలియని ఆసక్తికరమైన కబుర్లు సేకరించి ఈ వీడియో మీకు అందిస్తున్నాం. బాపు రమణ అంటే అక్కినేనికి ప్రత్యేక అభిమానం. బాపు తొలి చిత్రం సాక్షి చూసి, ఈ సినిమా నాతో చేసి ఉంటే మొదటి వారంలోనే మీ పెట్టుబడి వచ్చేసేదిగా అనడం అక్కినేని మంచితనానికి నిదర్శనం. అలా అని ఊరుకోలేదు. మంచి కథ తయారు చేయండి, మీకు డేట్స్ ఇస్తాను అన్నారు కూడా. అక్కినేని వంటి టాప్ హీరో డేట్స్ ఇస్తానని చెప్పేసరికి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బై కింద పడి లేచారు బాపు రమణ.
చాలా రోజుల్నుంచి ముళ్లపూడి వెంకటరమణ మదిలో ఒక కథ ఉంది. ఆస్తికుడు నాస్తికుడు అయిన ఇద్దరు స్నేహితుల కథ అది. అక్కినేని కథ రెడీ చేసుకోండి అని చెప్పగానే ఆ కథ గుర్తుకు వచ్చింది రమణకు. దాన్ని ఇద్దరు అన్నదమ్ములుగా మార్చి అక్కినేనికి వినిపించారు. ఆయనకు బాగా నచ్చింది. ఆస్తికుడు నాస్తికుడు పాత్రలు రెండూ నేనే వేస్తానన్నారు అక్కినేని. సరేనని అనుకుని సినిమాకు ఎంత బడ్జెట్ అవుతుందో లెక్కలు వేస్తే 6 లక్షలు అని తేలింది. అప్పటికి బాపు రమణల దగ్గర ₹1,00,000 మాత్రమే ఉన్నాయి. 50,000 పెట్టే పార్ట్నర్ని పెట్టుకుంటే 4.5 లక్షలు డిస్ట్రిబ్యూటర్ దగ్గర తీసుకోవచ్చని సలహా ఇచ్చారు అక్కినేని. నిడమర్తి సూరయ్య కుమారుడు మూర్తిని పార్ట్నర్గా తీసుకొని పనులు ప్రారంభించారు బాపు రమణ. ముందుగా నటీనటులను ఎన్నుకున్నారు. హీరోయిన్గా విజయ నిర్మల, ఆమె తల్లిగా రుక్మిణి, అక్కినేని తల్లిగా శాంతకుమారి, విలన్గా నాగభూషణం, ఆయన భార్యగా సూర్యకాంతం, వారి కొడుకుగా కృష్ణమరాజు ఎన్నికయ్యారు. ఇందులో జిల్లా విద్యాధికారి పాత్ర పోషించాలని భానుమతి ముచ్చటపడ్డారు. అయితే తన పాత్రకు పాట పెట్టడానికి రమణ ఒప్పుకోకపోవడం, అవుట్డోర్లో షూటింగ్ కావడం వల్ల భానుమతి వెనకడుగు వేశారు. ఆ పాత్రను గుమ్మడి పోషించారు. 3 రోజుల వేషం, 10 కాసుల బంగారం పారితోషికంగా ఇచ్చారు గుమ్మడికి. నవయుగవారు ఈ చిత్రాన్ని పంపిణీ చేయడానికి ఇష్టపడకపోవడంతో అప్పుడే కొత్తగా పెట్టిన లక్ష్మీ ఫిలిమ్స్ సంస్థ అధినేత KLN ప్రసాద్తో మాట్లాడారు అక్కినేని. ఈ సినిమాను పంపిణీ చేయమని, తేడా వస్తే తనది పూచి అని చెప్పారు. బాపు రమణలంటే ఉన్న అభిమానంతో అక్కినేని అలా చెప్పారు. అంతటి అభిమానం అక్కినేనికి. ఇందులో కీలకమైన మరో పాత్ర శ్రీకృష్ణుడు. అన్న మాధవాచారి పాత్రకు మాత్రమే కనిపించే పాత్ర ఇది. ఈ వేషానికి అక్కినేని రికమెండేషన్పై శోభన్ బాబును తీసుకున్నారు బాపు రమణ. దేవుడి కాళ్ల దగ్గర కూర్చుని నన్ను పాలింపగ నడచి వచ్చితివా అనే పూజారి మాధవాచారి పాడే పాట ఉంది. ప్రతి షాట్ కాగానే శోభన్ బాబు లేచివచ్చి అక్కినేని పాదాలను తాకి కళ్లకు అద్దుకుని అపచారం మన్నించాలి అనేవారు. పర్వాలేదులే బాబు, ఇది సినిమానేగా అనేవారు అక్కినేని. బుద్ధిమంతుడు చిత్రానికి అక్కినేని అందించిన సహకారం అంతో ఇంతో కాదు. తమ్ముడి పాత్రకు కొత్త డ్రెస్సులు ఏవి కుట్టించకుండా నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్తో మాట్లాడి ఆయన దగ్గరున్న డ్రెస్సుల్లో కొన్ని సెలెక్ట్ చేసుకొని చిన్న చిన్న మార్పులతో అవే బుద్ధిమంతుడు చిత్రానికి వాడారు అక్కినేని. దీనివల్ల నిర్మాతలకు కొంత ఖర్చు కలిసి వచ్చింది. ఇందులో అక్కినేని కృష్ణమరాజులపై క్లైమాక్స్ ఫైట్ ఉంది. దీనికోసం అక్కినేనికి తెల్ల ఫ్యాంటు, లేత రంగు స్లాక్ కుట్టించారు.
కృష్ణమరాజుకి నల్ల ప్యాంటు, డార్క్ కలర్ షర్ట్ కుట్టించారు. అవి చూసి అక్కినేనికి కోపమొచ్చింది. ఏమిటండీ ఇది? నాకు వెధవ తెల్ల ప్యాంటు, విలన్లకు నల్ల ప్యాంటు. నాన్సెన్స్. హైదరాబాద్కు మనిషిని పంపి ఆర్ట్ డైరెక్టర్తో అర్జెంటుగా డ్రెస్సులు ఏర్పాటు చేయండి, తర్వాతే షూటింగ్ అని వెళ్ళిపోయారు అక్కినేని. కృష్ణమరాజు పొడుగాటి వ్యక్తి, అక్కినేని ఆయనతో పోలిస్తే పొట్టి. ఈయన నల్ల ప్యాంటు వేస్తే మరింత పొట్టుగా కనిపిస్తారని అలా ఇద్దరికీ డ్రెస్సులు డిజైన్ చేశారు. చివరికి అక్కినేని ఏమనుకున్నారో ఏమో, హైదరాబాద్ నుంచి వచ్చిన డ్రెస్సులు కాకుండా ముందిచ్చిన డ్రెస్ వేసుకుని నటించారు. బుద్ధిమంతుడు షూటింగ్ ఎక్కువ శాతం పులిదిండి పరిసర ప్రాంతాల్లో జరిగింది. కొన్ని సన్నివేశాలను మాత్రమే హైదరాబాద్ సారథి స్టూడియోలో తీశారు. అక్కినేని పుట్టినరోజు సందర్భంగా 53 సంవత్సరాల క్రితం 1969 సెప్టెంబర్ 20న బుద్ధిమంతుడు చిత్రం విడుదలై విజయం సాధించింది. ఆ సమయంలోనే మనుషులు మారాలి చిత్రం విడుదలై గట్టి పోటీ ఇచ్చినా తట్టుకుని నిలబడింది. విజయవాడలో 100 రోజుల వేడుక నిర్వహించారు.
Would you like me to translate this entire transcription in
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని, మీలో ఎంతమంది గ్రేట్ లెజెండరీ యాక్టర్ అయినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమానులున్నారో కామెంట్ చేయండి. అండ్ ఆయన సినిమాల్లో మీకు ఇష్టమైన సినిమా ఏదో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.